మరి ఈరోజు నేను పి గన్నవరం ఎమ్మెల్యేగా ఉన్నానంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇవాళ నేను చిన్న కార్యకర్తగా మరి రాజకీయ రంగ ప్రవేశం చేసి మరి రెండు వేల పద్నాలుగులో టికెట్ ఇస్తే మరి ఓటమి జరిగింది. మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో మరి ఇరవై మూడు వేలు మెజార్టీతో నేను ఎమ్మెల్యే అవటం జరిగింది. మరి ఈరోజు సీఎం గారు పిలిచి మరి ఈవేళ మా సర్వేలు అనుకూలంగా లేవు, మరి నీకు టికెట్ ఇవ్వలేకపోతున్నాం, మరి నీకు మంచి స్థాయిలో నిన్ను చూస్తాను, నీ కుమారుణ్ణి జిల్లా పరిషత్ చైర్మన్ చేస్తామని చెప్పి సీఎం గారు నేను హక్కును చేసుకుని నువ్వు మీరు ఎప్పుడు మీ కుటుంబం అంతా గుండెలో పెట్టి చూసుకుంటామని చెప్పి సీఎం గారు హామీ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మరి ఈరోజు సీఎం గారిని కలిస్తే మరి ఆయన మరి ఆ ఇచ్చిన మాట ప్రకారం మరి ఈవేళ నా పెద్ద కుమారుణ్ణి మరి తూర్పుగోదావరి జిల్లా మరి చైర్మన్గా మరి ప్రకటిస్తామని చెప్పి మరి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈవేళ రాబోయే రాజ్యసభ ఎన్నికల్లో మరి మేమందరం కూడా మాకు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మరి ఈవేళ మా గొల్ల బాబురావు అన్న టైగర్ మరి ఆయన్ని రాజ్యసభ పంపిస్తున్నందుకు మరి ఈవేళ మా ఎమ్మెల్యే అందరి తరపున సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.